గుడ్ మార్నింగ్ చెప్పురా. బావో బంగారం. బాక్స్ ఒకటి డబ్బా. బావో బంగారం.
Good morning.
ఇప్పుడు వద్దా?
Good morning. Good morning.
ఉమ్.
Sari పెడితే అవుతుంది కదా?
ఉమ్.
చిన్న ఏం వస్తుంది కదా, వాడు మస్తు చిన్న అయిండు. కొంచెం జరుపు. తమ్ముడు చేయి అసలు ఇట్లా ఇట్లా తింటూనే ఉన్నాడు.
అయ్యో, ఉన్నాడు లేదు ఇంకా.
మరి బరువు ఉన్నా అదే తెచ్చు.
ఇచ్చిన పెట్టేసాయి.
అది రాదు కదా, అంతే ఉంటది. రాదా?
నాకు చిన్న చేయొచ్చు. నేను ఇందాక పెద్ద చిన్న చూపెట్టిన, ఎప్పుడు చూపెట్టిన అట్లా నాకు ఎట్లా తెలుసు మామ, ఇందాక నేను చిన్న చూపెట్టిన పై
జరుగుతావా?
నేను
పైకి కిందికి చేయడం అన్నీ చూపెట్టిన. దీనికి అన్ని కదా. దీంతోనేమో ఇవి టైట్ చేసుకోవచ్చు. ఇవి ఫోల్డ్ చేసుకొని లూజ్ ఉంటే టైట్ చేసుకోవచ్చు.
ఇది రాదు, ఇంతే ఉంటది ఇక.
ఆహా, ఇట్లా దీంతో ఇది క్లోజ్ చేసుకోవచ్చు. ఎస్, అది కొంచెం కిందకి అవుతుంది.
తమ్ముడు నువ్వు తెచ్చి ఇది ఆన్ చేసి.
నిన్న నిన్న లోపల చిక్కుడు ఉంటుంది.
కామెంట్ చేయండి. వన్ మెంబర్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ లైవ్కి వచ్చినందుకు అందరూ.
ఎస్.
గుడ్ మార్నింగ్ అండి స్వర్ణ అఫీషియల్, లైవ్కి వచ్చినందుకు thank you. Tea తాగినారా? టిఫిన్ చేసినారా? లైక్ ఇవ్వండి స్వర్ణ అఫీషియల్ గారు. లెవెన్ మెంబర్స్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి. లెవెన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. లైవ్ ఏంటి? ఫేస్ ఫేస్ లైవ్ లేదు, ఆఫ్టర్నూన్ పెడతానండి లైవ్ ఫేసు. లైక్ ఇవ్వండి స్వర్ణ అఫీషియల్ గారు. మీ పేరేంటి? మా లైవ్ కొత్తగా వచ్చారు, thank you అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
చెంప దెబ్బలు.
చెంపదెబ్బలు మళ్ళీ వచ్చినావా తమ్ముడు? గుడ్ మార్నింగ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు.
Hi, like done. Hi sis, like two
Hi Venkata Durga sister, hi, లైవ్కి వచ్చినందుకు thank you. Good morning. టీలు టిఫిన్లు తిన్నారా? టీలు తాగినారా?
like two అంటూ వన్ ఉంది.
వన్ లైకే ఉంది, టూ అంటున్నారు.
చెంప దెబ్బలు అట.
టూ కామెంట్ చేయండి, జల్దీ జల్దీ కామెంట్ చేయండి. బాబో బంగారం సింగారం.
తాత పెడతావు కదా,
ఏంది
ఇందాక ఏమడిగినా
ఏం పెట్టా? కామెంట్ చేయండి, వన్ మెంబర్ ఉన్నారు, కామెంట్ చేయండి.
ఒకసారి అనిపిస్తుంది కదా కామెంట్.
అట్లా కొట్టాలి మిమ్మల్ని కూడా. అది పగిలిపోతుంది, నకరాలు చేస్తున్నావా?
అదే పడ్డది
ఆహా, ఇంకా అలా ఏం చేస్తున్నారు ఇంట్లో? వినిపిస్తుందా?
ఏమో వాళ్ళ అప్పుడు బుక్కులు తీసుకొని ఏమైనా చేస్తున్నాడు. ఇందాక చిన్న పేపర్ చింపేసింది.
అబ్బా. ఇటు అటు. అయ్యో బాగా వస్తాయి నీళ్ళు ఉత్తిగానే.
ఏం చేయాలి?
ముందర
నువ్వు అనుకున్నా.
కామెంట్ చేయండి. వస్తున్నారు వెళ్ళిపోతున్నారు ఎందుకు? బాబా బంగారం
అమ్మే, అప్పుడు చదువుకుంటలేరు.
టూ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ టాప్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. వెళ్ళిపోతున్నారు ఎందుకు వచ్చి? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిజంగానే ఇప్పుడు ఏమో చూసిన.
బయట ఉంది ఏదైనా ఫైవ్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, రావట్లేదు మళ్ళీ, బాయ్.
ఆగు మమ్మీ.
వస్తలేరు వాళ్ళు.
వస్తారు, ఆగు. కొద్దిసేపు వెయిట్ చేయాలి. One member, only one member.